ఏశావుని ఎందుకు ద్వేషించాడు చెప్పండి? యాకోబుని ఎందుకు ప్రేమించాడు? ఈయన్ని ప్రేమించానని ఇశ్రాయేలుకి ఎందుకు చెబుతున్నాడు? ఇది కదా మనం వెళ్తున్నాం. ఈ వెళుతున్నది మనం ఇప్పుడు వెళుతున్నాం. ఆ వెళుతున్నప్పుడు అక్కడ ఎదురవుతుంది ప్రశ్న. ఏశావు అన్నాడట, అరే తీసేసుకుంటే తీసేసుకోరా, ముందు నాకు ఆ కర్రీ ఇచ్చేరా అన్నాడట. తీసేసుకొని ఇచ్చేసాడట. నేను అడుగుతున్నానండి, పూట కూటు కొరకు దేవుడిచ్చిన స్థాయిని, దేవుడిచ్చిన టాలెంట్ని తాకాటెట్టేవాడిని దేవుడు ఏమంటాడు చెప్పండి? చెప్పాలి. దేవుడు నీకు ఏదో ఒక టాలెంట్ ఇస్తాడు, దేవుడు నీకు ఏదో ఒక స్థితి ఇస్తాడు. దాన్ని నువ్వు అడ్డగోల పనులకు ఉపయోగిస్తే దేవుడు నిన్నేమంటాడు? చంపేస్తానంటాడు. గుర్తుపెట్టు. నీకు హెల్త్ ఎందుకు ఇచ్చాడు? తాగి తందనాలు ఆడతావని నీకు ఆరోగ్యాన్ని ఇవ్వలేదు, గుర్తుపెట్టుకో. నీకు ఒక టాలెంట్ ఎందుకు ఇచ్చాడు? ఆ టాలెంట్తో జనాలకి ముసుగులేస్తావని ఇవ్వలేదు, గుర్తుపెట్టుకో. నీకు ఏదైనా ఒక స్థితిగతులు ఎందుకు ఇస్తాడు? ఆ స్థితిని వ్యాపారంగా మారుస్తావని ఇవ్వలేదు, గుర్తుపెట్టుకో. ఏశావుని తిట్టాడు. ఆ హెబ్రీ పత్రికలో ఏమని తిట్టాడు? పూట కూటి కొరకు జ్యేష్ఠత్వాన్ని నమ్మేసిన భ్రష్టుడు, వ్యభిచారి అన్నాడు. ఎవరిని? ఏశావుని. పూట కూటి కొరకు తానిచ్చిన దేవుని స్థితిని, దేవుడిచ్చిన టాలెంట్ని పూట కూటి కొరకు తమ్ముడికి అమ్మేసేవాడిని దేవుడు ఏమన్నాడు? తిట్టాడు. పూట కూటు కొరకే టాలెంట్ నమ్మేసేవాడిని దేవుడు వ్యభిచారంటే, రివర్స్ అడుగుతున్నాను, కూడు కోసమే వ్యభిచారం పనులు చేస్తే ఏమంటాడు? నా ప్రశ్న అర్థమైందో లేదో. పూట కూటు కొరకే నువ్వు దారాదత్వం చేస్తే, కూడు కొరకే ఇలాంటి పనులు చేస్తే ఏమంటారు? చంపేస్తానంటాడు దేవుడు. ఏమనుకుంటున్నారు? చాలా మందిని మీరు
ఆ ఊరు వెళ్ళావా? వెళ్ళాను. ఆ ఊర్లో అది తినలేదా? తినలేదురా. చే వేస్ట్ రా నీ లైఫ్ అంటే. నా లైఫే ఆ ఊర్లో తినడానికి పుట్టాను నేను. ఆ ఊరు వెళ్ళావా? తినలేదురా. పెళ్ళికి వెళ్ళావా? ఆ పెళ్ళిలో నువ్వు ఐటమ్ వేసుకోలేదా? వేస్ట్ రా నీ లైఫ్. ఇటు ఆ పెళ్ళిలో ఆ పనికి మాల గోంగూర పచ్చడి వేసుకోకపోతే నా లైఫ్ వేస్ట్ అంట. ఆ కర్రీ వేసుకోకపోతే నా లైఫ్. అడుగుతున్నాను, లైఫ్ విలువ తెలియని వాళ్ళు లైఫ్ని దేనికి ముడిపెట్టి మాట్లాడతారు చెప్పనా? ఒక ఫుడ్ కోసమా, ఒక స్పీడ్ కోసమా, ఒక కేక్ కోసమా, ఒక ఫంక్షన్ కోసమా? లైఫ్ అంతే కాదు. తిండి తినకపోతే లైఫ్ వేస్ట్, అది చూడకపోతే లైఫ్ వేస్ట్, ఇక్కడికి వెళ్ళకపోతే లైఫ్ వేస్ట్, ఇది తాగకపోతే జీవితం వేస్ట్ అంటే దేవుడు అన్నాడు, రే ఆ యాసావిగాడుకున్న వ్యభిచార బుద్ధులు అమ్మేసే వంకర బుద్ధులు మీకు ఉన్నాయిరా. భ్రష్టుడు, వేస్ట్ గాడు, లైఫ్ విలువ తెలియనోడు, ఇంత 60 ఏళ్ళ నాణ్యమైన జీవితాన్ని ఒక ఐటమ్కి అమ్మేస్తున్నాడంటే ఏమన్నా?